సాతానుడు ఎప్పుడు కూడా మనల్ని నాశనం చేయాలని, దాడి చేయాలని, ఆ నాశనం చేసే పరిస్థితుల్లో, దాడి చేసే పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా నేను నా సమయాన్ని దుర్వినియోగపరుచుకోలేదు. దేవుడు నన్ను బలపరిచాడు. హల్లెలూయా. నన్ను బలపరచు అని యందు నేను సమస్తం చేయగలను. మీకు సమస్తము ఎరికే, మీ ఎదుట దాచుకోవలసింది ఏదీ లేదు. మీ మధ్యలో మేము నివసిస్తున్నాం. ఆ రోజుల్లో కూడా సెలవులు లెక్కించుకుని మీకు వాక్యం ప్రకటించిన విధానం మీకు తెలుసు. ఎన్నో ప్రతికూలతలు అనుభవించినటువంటి అనుభవాలు, మా కుటుంబానికి ఎంతోమంది విరోధంగా చేతబళ్ళు చేసినటువంటి అనుభవాలు. అని యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అనే వాక్యమును దేవుడు మా జీవితంలో నెరవేర్చి చూపాడు. అందులకు మేము మీ ఎదుట సాక్షార్థంగా ఉన్నాం. హల్లెలూయా. ఈ మాటలు ఎవరన్నా వింటే ట్రోల్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఏమండి, చాలా మంచి మంచి దైవజనులు కూడా ట్రోల్ చేస్తున్నారండి. మంచి దైవజనులు ట్రోల్ చేయిస్తున్నారంటే వాళ్ళ ద్వారా బలపడుతున్న వాళ్ళు ఎంతమంది వాళ్ళని పక్కన పెడతారు. కానీ ఒకటే నేను అంటాను, ఫరో ఆ రోజున ఇశ్రాయేలీని శ్రమ పెట్టే కొలది వారు విస్తరించినట్లుగా. హల్లెలూయా. దేవుని ఆత్మతో ఉన్నటువంటి వారికి కీడు తల పెట్టాలనుకుంటున్నారా? మన దేవుడు ఎలాంటిదో తెలుసా? కీడునే మేలుగా మారుస్తాడు. హల్లెలూయా. వాడు అనుకుంటున్నాడు గుంట తీస్తున్నాను, గుంటలో పడిపోతాడు అనుకుంటున్నాడు. దేవుడు తీసిన గుంటలో వాడే పడి వాడి మీద ఎక్కి నిలబడడానికి దేవుడు కృప చూపగల సమర్థుడు. కానీ నీతి యావత్తు జరగాలి. నిందింపబడాలి, అవమానింపబడాలి, అపహసింపబడాలి, అపహాస్య పాలవ్వాలి, అవహేళన పాలవ్వాలి. వాటికి భయపడితే కిరీటం మనకి లేదు. మహానుభావుడు దేవకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని తిండిబోతూ, తాగుబోతూ, తిట్టుబోతూ, దెయ్యాలకు అధిపతి అయినటువంటి బయల్జెబూలు వలన నువ్వు దెయ్యాల్ని వెళ్ళగొడుతున్నావని ఇష్టం వచ్చినట్టుగా మహాతండ్రిని ఈ లోకములో ఉన్నప్పుడు అంత దౌర్భాగ్యపు అంతంతేసి మాటలు మాట్లాడుతుంటే, ఆ తండ్రి నిమిత్తము లేని మాట మన మీద పడుతున్నప్పుడు దాన్ని మనం దేవునిని బట్టి ధైర్యంగా స్వీకరించలేమా? అది సాహసం కాదా? దేవుని నిమిత్తమైన నింద గొప్ప భాగ్యం. ఆత్మీయులకు మాత్రమే తెలుస్తుందండి లోతు. వీళ్ళు ఎలాగ ధ్యానం చేసుకుంటారో తెలుసా? మనుష్యుడు రొట్టె వలన మాత్రంగా దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన బ్రతుకుతాడనే ధ్యానం మనకు తెలుసు. వాళ్ళ తలక్రిందులుగా తపస్సు చేసిన వాళ్ళకి అర్థం అవుతుంది. ఏమవుదా? అర్థం అవుతుంది. హల్లెలూయా. పొద్దున్న లెగిస్తే సాయంత్రం వరకు ఒక ఊపు ఊపినటువంటి దైవజనుల్ని ఇక్కడ పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా అలా మాట్లాడేస్తుంటే నిజంగా వాళ్ళ ద్వారా ఎన్నో కార్యాలు జరిగాయి. వీళ్ళ దేవుడు బిడ్డలు అనడానికి ఎన్నో ఉదాహరణలు ఉంటే అయితే ఏమన్నాడు దేవుడు? ప్రార్థన చేయమన్నాడు.
సందర్భం వచ్చిందంటే అర్థం చేసుకుని అలాంటి వాళ్ళు ధ్యానించుకోవచ్చు. అంతేగా నిజమైన వాళ్ళని అబద్ధికులుగా చిత్రీకరించకూడదు. బిలాము కోసం ధ్యానం చేయొచ్చు, పౌలును బిలాము లాంటివాడని చిత్రీకరించకూడదు. చాలా మహా ఘోర పాపం. అసలు మన దేవుడు అంటే దోషిని నిర్దోషిగా ఎంచడు, నిర్దోషుని దోషిగా ఎంచడు. ఈ రోజున దేవుని బిడ్డలో నిర్దోషులు దోషులుగా చూపిస్తున్నారు. ఎవరిని? నిర్దోషులని. సైతానుగాడేనండి నిర్దోషులు దోషులుగా చూపిస్తాడు. యేసు ప్రభువారు నిర్దోషి ఎలా చూపించాడు? తాగుబోతు అని చూపించాడు, తిండిబోతు అని చూపించాడు, తిట్టుబోతు అని చూపించాడు. చూపించాడు లేదా? ఎవరిని? యేసు ప్రభువారిని. ఎవరిని పడితే వాళ్ళని అలాగే కదా చూపిస్తా. ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడడమే. జకర్యా ఎలిజబెత్తుల కుమారుడు మండుచు ప్రకాశించు అగ్నిగోళమని దేవుని వాక్యంలో రాయబడింది. యేసుప్రభు ఏమో తింటూ తాగుతూ వచ్చాడు కాబట్టి తిండిపోతూ తాగుబోతూ తిట్టుబోతూ ఆబోతూ దెయ్యాలు అధిపతి అన్నారు. ఈయన తినక తాగకుండా వచ్చాడు కాబట్టి ఈయన గురించి మరులా. వీళ్ళందరూ ఏం చేస్తారు ఏమంటే, దేవుని బిడ్డలుగా మనం ఎవరినైనా కూడా మన మీద మన మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని కూడా దేవుని వాక్యాన్ని బట్టి హృదయంలో కూడా ఏమన్నా అనుకుంటే దేవుడికి విరోధులం అయిపోతామేమని గడగడ గడగడ ఉనికిపోతాం. అలాంటిది వీళ్ళు పొద్దున్నే సాయంత్రం వరకు ఎవడి మీద బురద జల్లుదామా అని నేను అంటాను. సైతానిగడి పనులు బాగా పనిచేస్తున్నారయ్యా మీరు. కంకణ బద్దులు అయ్యి మొత్తానికి చాలా బాగా పనిచేస్తున్నారు. ఎవరేంటో దేవుణ్ణి అడుగు, చెప్తాడు దేవుడు. అవును కదమ్మా? ఎవరేంటో దేవుణ్ణి అడుగు, చెప్తారు దేవుడు. నువ్వు నిజంగా అంత భక్తిపరుడు అయితే వాళ్ళందరూ కూడా అబద్ధ ప్రవక్తల చేతుల్లో కాలిపోతున్నారు, బూడిదైపోతున్నారని నువ్వు అనుకుంటే, నువ్వు ప్రార్థన చేసి నువ్వు వాక్యం చెప్పి ఎవరు ప్రభా సరైన వాళ్ళు కాదు బయలుపరిచాను, నీకు ఎక్కడ దైవికంగా ఉండడానికి నువ్వు పొద్దున్న ఏం చేస్తావంటే ఈరోజు ఎవరిని చెయ్యాలి ప్రభా, ఈరోజు ఎవడు దొరుకుతాడు ప్రభా ట్రోల్ చేయడానికి. సైతానిగాడి బిడ్డవే నువ్వు, దేవుడి బిడ్డవైతే కాదు. ఈ రోజులు ఎంత పెరిగిపోతుందండి, సాక్ష్యాలు పాడు చేసుకుంటున్నారు. ప్రేత గారు ఎంత ఆత్మీయురాలండి ఆ తల్లి, దెయ్యమంటున్నారు ఆవిడ. ఎంత ఆత్మీయురాల తల్లి, ఎంతమందికి విడుదల ప్రకటించారండి ఆ తల్లి. ఆత్మీయురాలు, అభిషక్తురాలండి ఆ తల్లి. భర్త అభిషక్తులు అరగుండలు చేసి దేవుని బిడ్డలు ఇంకా మీలాంటి వాళ్ళ కోసం దేవా స్తోత్రం అంటున్నారు కాబట్టి ఆ కనికరంలో కొట్టుకుపోతున్నారు మీరు. కానీ ఎప్పటికా కనికరం ఉండదు.
వాళ్ళ చేస్తున్నట్టు ఆ కార్యాలు నిజమైన దైవ జనులకి గొప్ప ఆస్తి. ఎవరిని బట్టి అండి వాళ్ళు పడుతున్నారు? ఎవరు దారిని పోయి దాని వచ్చేసి ఈ వీళ్ళ అన్నీ కూడా ఇమేజ్లన్నీ కూడా తీసుకుని వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేస్తుంటే దెబ్బకి ఎక్కడ పెట్టచ్చు? ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకు? ఒకటే తెలుసు, దేవుని నిమిత్తమైన నింద గొప్ప భాగ్యం. మనం ఇంకా కరికర సంపన్నులం కాబట్టి కాపాడు నాయన అంటున్నాం దేవుణ్ణి బట్టి. ఆ సిస్టర్ మేరీ రత్నం గారు పరలోకం వెళ్తుంటే ఎవరు తీసుకెళ్ళాడమ్మా నిన్ను అని అంటున్నారు వాళ్ళు. భయం ఉంది అసలు. నేను అంటాను అలాంటి వాళ్ళు పరలోకం వెళ్ళకపోతే ఈ విషయాలన్నీ తెలుస్తాయి అలాంటి వాళ్ళకి. బాప్తిస్మం ఇచ్చి ఆహార మార్గంలోకి పరిసయ్యులు శాస్త్రులు వచ్చారా? అందుకేమన్నాడు? సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి నేర్పిన వాడెవరో? ఇదిగో చెట్ల వేరన గొడ్డలు నాటబడి ఉన్నది, మారు మనసు తగిన ఫలైనలు ఫలించిన ప్రతి చెట్టు నరికి వేయబడి అగ్నిలో పారవేయబడు, ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండును. నిజంగా ఉన్నారండి కొంతమంది దేవుని వాక్యానికి విరోధులు, కలిపి చెరిపే బోధకులు ఉన్నారు. అలాంటి వాళ్ళు పట్టుకోరు వీళ్ళు. మళ్ళీ పైగా ఈ రత్నం మేము, ఏ రత్నమా? నిన్నేరేస్తాడు మరి లోకంలో, నిన్నేరేస్తాడు. యేసుప్రభుని అన్నవాళ్లే, బాప్తిస్మిచ్చి యోహాను అన్నవాళ్లే, హేబేలు రక్తం మొదలుకొని బరకీయ కుమారుడగు జకర్య రక్తాన్ని ఒలికించిన వాళ్ళే వీళ్ళందరూ. ఏమయ్యారు? ఏమయ్యారు? యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తల యొక్క రక్తాన్ని చిందించిన దానా నీకు శ్రమ. దేవుని వాక్యంలో ఉంటుంది, యేసుక్రీస్తుకు విరోధముగా విరోధంగా మాట్లాడితేనంట పాపక్షమాపణ ఉంటుందంట. పరిశుద్ధాత్మక విరోధంగా మాట్లాడితే యుగ ఈ యుగమందు రాబో యుగమందు పాపక్షమాపణ ఉండదు. పరిశుద్ధాత్మ దేవుడు వల్లే గనక కార్యాలు జరుగుతుంటే, యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ వల్లనే కదా దెయ్యాలను వెళ్ళగొడతంట. వాళ్ళు ఏమన్నారు? నువ్వు దెయ్యాలకు అధిపతివి కాబట్టి నీవు దెయ్యాలని వెళ్ళగొడుతున్నావు. నీవు దెయ్యాలకు అధిపతి అయినటువంటి బయల్జెబూలు వలన మాత్రమే నువ్వు దెయ్యాలను వెళ్ళగొడుతున్నావు. ఆయన నరం లేని నాలుకంట నాలుగు వందల మాటలు మాట్లాడద్దంట. సైతాను అపవాది అపవాది అనుచరులను నిత్య నరకాగ్ని కోసం ఎలా సిద్ధపరిచాడో భక్తిహీనుల కోసం నాశనం అనబడేటువంటి నిత్య నరకాగ్ని కూడా సిద్ధపరిచాడంట. మీలాంటి భక్తిహీనులు లేకపోతే నరకం పోసిపోదు. నీ దృష్టికి నీవే మాత్రమే సత్యవంతుడుగా పడిపోతావు. యేసు ప్రభు కూడా నీ ముందు బలాదూరు. మరి మనస్సాక్షి గద్దించేద్దండి నిజమైన అభిషేకం కలిగిన వాళ్ళని.
అసలు ఎవరిని ఏమన్నా అన్నా ఈ హృదయం ఊరుకోదు. నువ్వు అందరినీ కూడా అలాగే అనేస్తున్నావు అంటే మరి నువ్వు యేసుప్రభులో ఫీల్ అయిపోతున్నావు అనమాట. మళ్ళీ పైగా యేసుప్రభు శాస్త్రులు పరిశీలనలు ఉతికేలేదా? నువ్వు యేసుప్రభువా? బిలాం వాక్యంలో ఉన్నాడు, పైనుంచి కింద వరకు కడిగి. అలాంటి అనుభవాల్లో ఉన్నవారలారా పోతారు మీరు, జాగ్రత్తని హెచ్చరించో. పదివేల మందికి పంపుతాడు దేవుడు వాక్యాన్ని, బతుకుతారు నీకోసం, నీ విషయంలో. నువ్వు నిజంగా ప్రార్థన చేసి దేవుడు సన్నిధిలో నీకు అంత ఆశ ఉంటే దేవుని వాక్యాన్ని దేవుని పాదాల దగ్గర కనిపెట్టి వాక్యమును ప్రకటించు. వాక్యముల శక్తి ఉంది. హల్లెలూయా. వాక్యములో బలం ఉంది. దేవుని యొక్క వాక్యము సజీవమై బలము గలదే, ఏ రెండంచుల వాడి అయిన ఖడ్గము కంటే వాడి అయినదే. ప్రతి ఒక్కరి హృదయాల్లోకి, అంతరంగాల్లోకి, ఎముకల్లోకి, మూరుగుల్లోనికి విభాగించినంత మట్టుకు దూరుచు హృదయాలను పరిశీలన చేస్తుంది. ఇలాంటి కాకమ్మ కబుర్లన్నీ సైతానిగాడి వలనే జరుగుతాయి. కలిపి చెరుపుడు బోధకులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ విషయంలో మెలకువలు కలిగించు. కానీ నీ వైఖరి చూస్తుంటే నిజమైన దైవ సేవకులు పట్టుకుంటున్నావు నువ్వు. నిజమైన దైవ సేవకులు ఎవరంటారు వాళ్ళనే పట్టుకుంటున్నావంటే దేవుని సంబంధులకి దుష్టుల సంబంధాలు తగులుతూ ఉంటారు. ఇప్పుడు ఇటువైపు ఉన్న వాళ్ళు దుష్టుల సంబంధాలు కాదా, దేవుని సంబంధికులకి ఎవరైతే తగులుకుంటున్నారో వాళ్ళందరూ దుష్టుని సంబంధులే. దుష్టుని సంబంధులకు నువ్వు తగులుకోలేకపోతున్నావు. నువ్వు వాళ్ళు ఒకటే కదా, మరి బాగోదు. జోగి జోగి రాలితే రాసుకుంటేనంట బూడిద రాలిందంట. బూడిదకి ఏమొద్దు నీకు? బూడిద ఇది రాదు కదా. ఆ బూడిదను పట్టుకుంటే ఎవరో చూడరా, ఇతని గురించి తెలిసిందే కదా అనుకుంటారు. నిజమైన వాళ్ళు పట్టుకుంటే ఈయన గురించి ఏంటి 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 ప్రతి ఒక్కడు చూసేస్తాడు. అవును కదా. పనికి మాలిన పిచ్చోడిని, ఊర్లో ఉన్న పిచ్చోడిని ఎవడ చూడ్డం, ఆడు పిచ్చోడే కదా, పిచ్చోడి గురించి ఏం చెప్తున్నారు. రాజుగారిని పట్టుకున్నాడు అనుకో, ఎవరికి కనబడింది, ఎవరు పట్టుకున్నారు, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏమైంది. గెంజిబో వేసుకున్న వాడులో కంట దొంగలు వచ్చారంట, పట్టించుకుంటారా ఎవరన్నా? మీరన్నా పట్టించుకుంటారా? ఆడ తింటాకి ఏముండదంట, గెంజిపోవేనంట, దడులంట. దొంగోడు వచ్చాడంటే మీరు దొంగోడు ఏమనుకుంటారా? ఏడు సైడ్ వెళ్ళి వెళ్ళి దిక్కు మొక్కులేని ఆడ దగ్గరికి వెళ్ళాడు, అనవసరం టైం వేస్ట్. రాజుగారి దగ్గరికి వెళ్ళాడంట, రాజుగారి ఇంట్లో పడ్డాడంట. ఏం చేస్తారు మీరు? ఏం ఎత్తుకెళ్ళిపోయాడు, ఎలాగెళ్ళాడు, దొడ్డిదారిని వెళ్ళాడా, ముందు నుంచి వెళ్ళాడా, వెనకాల నుంచి వెళ్ళాడా, ఏం పట్టుకుపోయాడు అంటారా? అందుకని అబద్ధ ప్రవక్తలు పట్టుకుంటే ఆడు మామూలే మాకు తెలిసినోడే. నిజమైన వాళ్ళు పట్టుకుంటే ఇప్పుడు నీకేమొస్తాయి? శరీర సంబంధమైనటువంటి తుచ్చనీయమైనటువంటి ధనాన్ని అపేక్షించి శరీర సంబంధంగా రాళ్లను రొట్టెలుగా మారుస్తున్నాను. జాగ్రత్త, రాళ్ళ రొట్టెలుగా మారో. నీతిమంతుడు ఎన్నటికీ కదల్చబడడు. ఆ నీతిని నువ్వు అవినీతిగా మారుస్తున్నావంటే రాళ్ళను ఏం చేస్తున్నావు? దేనికోసం?
డబ్బు కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, ఘనత కోసం నిన్ను చూడాలందరూ అన్నప్పుడు బిలాము డబ్బు కోసం, ఘనత కోసం, మెప్పు కోసం ఏం చేశాడు? దేవుని ప్రజలు అనబడినటువంటి వాళ్ళని అనీతికరమైనటువంటి పరిస్థితులకి వాక్యపు పరిధిలో నుండి ఏం చేస్తున్నాడు? తప్పిస్తున్నాడు. దేనికోసం? డబ్బు కోసం. చక్కగా మరియా యేసుప్రభు పాదాలని అత్తరు పోసి అభిషేకం చేస్తుంటే ఇస్కరియోతు యూదా కలిపి చెరిపి బోధిస్తున్నాడు. అంత విలువైనటువంటి అత్తరుని నేలపాలు చేస్తావా దుర్మార్గుడా? నేలపాలు చేయలేదు, యేసుప్రభు పాదాల మీద వేసింది. నీకు అలాగ నేలపాల కింద కనబడుతున్నాయి నీకు. మేమంతే, మాకన్నీ అలా కనబడుతూ ఉంటాయి. ఆత్మీయ లోతులు తెలదు మాకు. ఏ కళ్ళు పేలిపోయినాయి నీకు, ఆత్మీయ నేత్రాలు ఏమైపోయినాయి, శరీర నేత్రాలు మాత్రం బాగా తెరవబడిపోయినాయి నీకు. నీకు యేసుప్రభు పాదాలు కనబడవు నువ్వు. నీకు నీకు ఆ డబ్బుకి సంబంధించిన విలువైన అత్తరే, అంతకు మించిన విలువైన పాదాలు కనబడవు నీకు. కలిపి చెరుపుతున్నాడు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడని యేసుప్రభు చెప్పాడా? చెప్పలేదా? నన్ను ప్రేమించేవాడు మరీ ధన్యుడని చెప్పాడు కదా యేసుప్రభు. బీదలను కటాక్షించేవాడు చెప్పాడు, నన్ను ప్రేమించేవాడు మరీ ధన్యుడు అన్నాడా? నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు గైకుంటాడు, మాట గైకుంటాడు అన్నాడా? అన్నాడా లేదా? పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలన్నాడా? బీదలు ప్రేమించాలన్నాడా? ఇప్పుడు బీదలు ఎక్కువ, దేవుడిని ప్రేమించడం ఎక్కువ. మరి ఎవరిని ఎక్కువ ప్రేమిస్తుంది? మరి ఈనాటి బీదలను ప్రేమించమంటాడు? కన్ఫ్యూజన్లో ఉంటారు ఇలాంటి వాళ్ళు. తలక్రిందులుగా తపస్సు చేసిన యేసుప్రభు పాదాలు కనబడతలేదు అక్కడ. ఏ ఖాళీ సంచి కనబడుతుంది ఇక్కడ నాకు. ఇప్పుడు నా ఖాళీ సంచి నిండాలంటే యేసుప్రభు పాదాలా మరి ఏదైనా? అత్తరు సీసాలో ఉన్న అత్తరు నమ్మితే డబ్బులు వస్తాయి కదా, సగం యేసుప్రభుకి వేస్తాం, సగం మన దాంట్లోకి వెళ్ళిపోద్ది. ఏం చేస్తున్నారు? వాక్యాన్ని త్రిప్పుతున్నారు కదా, వక్రీకరిస్తున్నారు కదా. పౌలు అన్నాడు, మేము కలిపి చెరిపడు అనేకులు వలె లేవు. మా బోధ కపటమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, అపవిత్రమైనది కానే కాదు. కలిపి చెరిపెడు వాళ్ళం మేము కాదు. ఆ దినాన అనేకమైన కలిపి చెరిపెడు బోధకులు వీళ్ళు ఎందుకో తెలుసా? శరీర ఆకలి తీర్చుకోవడానికి దేవుని వాక్యాన్ని తిప్పుతారు. దేవుడు శరీర ఆకలిని తీర్చుకోవడానికే రాళ్ళను రొట్టెలుగా మార్చలే.
ఈ రోజున బిలాము తన ఆకలి తీర్చుకోవడానికి, తన దప్పిక తీర్చుకోవడానికి, తన ఘనత, తన గౌరవం, తన మెప్పు, తన డబ్బు కోసం వాక్యాన్ని తిప్పి ఎంతోమందిని దేవుని యొద్ద నుండి త్రిప్పాడు. ఈ రోజున వ్యూస్ కోసం ఎంతోమంది దేవుని బిడ్డల్ని తిప్పుతున్నారు. డబ్బుల కోసం ఎంతోమందిని తిప్పుతున్నారు.